లాలీ లాలీ లాలీ. అయ్యో, పరిస్థితి తెలియకుండా ఏదేదో పాడుతున్నానే. అల్లుడు లేట్ అయిపోయింది, పోదాం పదా.
ఉండవయ్యా, డాక్టర్ వస్తున్నారు, పోదాం పోదాం అంటున్నారు.
నేను అదే అంటున్నాను అల్లుడు, డాక్టర్ గారు వచ్చేస్తారు, పోదాం పోదాం అంటున్నా.
డాక్టర్ మన ఇంటికి విందుకు వస్తున్నారు కదా, ఆవిడ పక్కనే కూర్చుని మనం కూడా కలిసి తినాలి.
నిర్ణయించుకున్నావా?
అవును డాక్టర్, శుభోదయం డాక్టర్.
పిలవద్దు అల్లుడు.
తిందామా?
తినమ్మా.
డాక్టర్, నిన్న నాకేం సూదేశావు? చట్టి పిల్లల పడుకుని నిద్రపోయా. కొట్టినట్టు కాదు, ఎవరో తడిమినట్టు అనిపించింది. యహ,
వెళదాం అల్లుడు.
మురళీకృష్ణ జీడిపప్పు కేక్ అంటే మా వీర్రాజన్నయ్యకి భలే ఇష్టం.
నాకు తెలుసు,
నీకెలా తెలుసా?
ఎవరో చెప్పారు.
పాలముంజలే మా పెద్దమ్మ స్పెషల్.
డాక్టర్, పాలముంజీల్ని అటానే తినకూడదు, పాలతో పాటు జుర్రుకు తినాలి.
అల్లుడు బయలుదేరదాం అల్లుడు.
పట్టణం నుంచి వచ్చిన వాళ్ళకి ఎలా తినాలో నేర్పించద్దు.
మా వీర్రాజుకి పాలముంజులంటే సచ్చి అంత ఇష్టం.
అవును, అది కూడా నాకు తెలుసు.
ఇదట్టా తెలుసు?
ఎవరో చెప్పారు.
నిన్నొచ్చిన డాక్టర్గా నాకు ఏది ఇష్టమో తెలిసిపోయింది. నీకు తెలియలేదా మావయ్య?
నీకు డాక్టర్ అంటే ఇష్టం అన్న విషయం ఈ మావయ్యకి నిన్నేగా తెలిసింది.
ఏంటి మావయ్య నువ్వు అనేది?
నిన్న ఇంజక్షన్ వేసిన తర్వాత మొత్తంలో నువ్వు డాక్టర్ గురించి నీ మనసులో ఉన్నదంతా మొత్తం కాకేసావు కదా.
నిన్ను నేను హద్దు మీరకుండా చూసుకోమన్నానుగా.
ఎక్కడ నీ చేతులు పట్టుకున్నా కాళ్ళు పట్టుకున్నా నా మాట వింటేగా.
మనకు బోల్డ్ పనులు ఉన్నాయి కదా, మనకు బోల్డ్ పనులు లేవు. పాల తింటూ కూర్చుంటావా ఏంటి?
వస్తా డాక్టర్.
రామో వెళ్ళిపోదాం.
ఏ రాజు, నేనేం తెచ్చానో చెప్పుకో.
ప్రయోజనం.
ఏంటో చెప్పు.
గోధుమ పిండి హల్వా మా ఏ రాజుకి.
ఏ రాజుకి గోధుమ పిండి అలవాటు మా చచ్చేంత ఇష్టం అంతేగా. నేను బయలుదేరినా?
అదే నేను చెప్పొచ్చాను, ఎలాగా నువ్వే చెప్పావు.
ఫస్ట్ లారీ 65 మూట్లు, రెండో లారీ 45 మూట్లు.
ఎక్కించు ఎక్కించు, మూట జారుతుంది, బాగా పైకి ఎక్కించరా.
మా మామగారింటికనే ఒక ఇంటికి పంపిస్తే 50 మూటలే అన్నా ఎక్కువ.
ఏంటి శేఖరు, లోడు మూటలు ఎక్కువైనట్టున్నాయి? ఏంటి?
ఎవరు కనిపెట్టలేరులే గానీ ధైర్యంగా లారీని పోనే.
ఆపండి. ఆంజనేయులు, నిజాయితీగా ఉండేది అవతలి వాళ్ళ కోసం కాదు, మన కోసం. అర్థమైందా?
ప్రయత్నం చేస్తానులే.
ప్రయత్నమే ఫలిస్తుంది, గుర్తు పెట్టు.
=22.
డాక్టర్, గుర్రు నన్నే చూస్తున్నావు ఎందుకు? నిన్నేదో మాత్రం అందంగా ఉన్నావని నిజం చెప్పాను. ఎప్పుడు చూసినా నన్నే చూసావనుకో, ఆ తర్వాత అసహ్యంగా ఉన్నావని అబద్ధం చెప్పేస్తాను.
లేదండి, మిమ్మల్ని చూడలేదు.
అవును, పిల్లలతో పిల్లడిగా నేను కూడా చూశాను.
చూసావా డాక్టర్, పసి పిల్లలు వీళ్ళు. చిన్నపిల్లలు దేవుడు ఒక్కటే. చిన్నపిల్లలు అబద్ధం చెప్తారా?
అబే చెప్పరు.
లేదండి, నేను చూడలేదు.
వారిని. పాప, నీ పేరేంటమ్మా?
సత్యవాణి.
సత్యవాడు అబద్ధం చెప్పుద్దా? అంటారా? మీ అందరికి 5 రూపాయలు చాక్లెట్ కూడా పెడతాను.
అది నరేంద్రపురంలో 4ంటికి నలుగెట్టాలి. 40 మంది అలర్ట్గా ఉండండి.
42, 43. ఎందుకు బల ప్రదర్శన?
వీర్రాజు, నన్ను గుర్రమని చూసారా?
నేనా? ఏంటి? కొట్టానంటేనా? పిల్లలా మీరు చిచ్చర పిడుగులు. వీళ్ళు అబద్ధం చెప్తున్నారు డాక్టర్. ఏమిటి నేను చూడలేదని డాక్టర్ ఇంగ్లీష్ లో చెప్పరా?
బావా? అంత కష్టపడక్కర్లేదు.
నమ్మేసిందా?
నైస్ గా జారుకుంది. వెళ్ళి చెప్పనా? ఓకే.
చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటినీ కాపాడే వీరభద్రస్వామి పిల్లా పాపలతో
మన కులదేవుడు వీరభద్రస్వామి దండం పెట్టుకో, అనుకున్నది జరుగుతుంది.
ప్రతి సంవత్సరం మంచి వర్షాలతో
డాక్టర్, మేము సంవత్సరానికి ఒకసారి ఇవన్నీ దేవుడికి పెట్టి దండం పెట్టుకుంటాం.
ఏంటి ఇంతమంది ఉన్నారు?
అందరూ మా బంధువులే.
బంధువులంటే మామూలు బంధువులు కాదమ్మా, అందరూ రక్త సంబంధమే.
అలా చెప్పు మావయ్య.
ఎవరికైనా ఇంతమంది బంధువులు ఎలా ఉంటారు?
ఏంటమ్మా అలా పుసుకుని అడిగేశావు? ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ వెనకేసుకొచ్చి ప్రాణాలు ఒడ్డి రక్తం చిందించాడు. చిందిన రక్తానికి బంధం రాకుండా పోతుందా? It's a blood family.
డాక్టర్, హారం తీసుకోండి.
పిల్ల పాపలతో నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి. చల్లగా ఉండు తల్లి.
స్వీట్ కదా.
Doctor, go and wear sari and come.
Super.
సరిగ్గా పట్టుకోరా.
ఇమీడియట్లీ.
ఇమ్మీడియట్లీ.
సూపర్ బావా.
అన్నారే.
అదేగా నేను చెప్పాను డాక్టర్. మనుషుల్లో రెండు రకాలున్నారు. మొదటి రకం బుర్ర చెప్పింది తింటారు, రెండో రకం మనసు చెప్పింది తింటారు. నేను మూడో క్లాస్ చదువుకున్నప్పుడే మొట్టికాయ మొట్టి నాకు బుర్ర లేదు అనేశారు. అందుకే నేను ఎప్పుడూ నా మనసు చెప్పిందే వింటాను. కానీ మొదటిసారి నీతో విషయం చెప్దామని వస్తుంటే బుర్ర మేల్కొని మొండికేస్తోంది. తర్వాత ఆలోచించా, ఏమైపోద్ది, అందుకే చెప్పేద్దామని వచ్చేసా.
ఏం చెప్పబోతున్నారు?
డాక్టర్, ఈ చీరలో నువ్వు అద్దిరిపోతున్నావనుకో. తెలివి, చదువు, ధైర్యం అన్నీ ఉన్నాయి. నీది గొప్ప అందం. గేట్ బూటే.
అయ్యో, కరెక్ట్.
అమ్మయ్యా.
బాబా, మెట్లున్నాయి.
చూసావా?
10 రూపాయలు చాక్లెట్ కొని పెడతా. పదండి పదండి, పోదాం పదండి.
ఎంతసేపు నిల్చోవాలి? త్వరగా తీయవయ్యా.
అన్ని త్వరగా ఎక్కించండి రా. రేడప్పు చిరిగిపోవాలా. ఓయ్ గట్టి కొట్రా, ఇంకా గట్టిగా. డాక్టర్, నువ్వెక్కడో బాంబేలో పుట్టి పెరిగావు, నేను ఇక్కడ రావులపాలెంలో పుట్టా. ఈ జన్మలో మనం కలుసుకోవడం అన్నది సాధ్యపడని పని, కానీ కలుసుకున్నాం. ఒకవేళ మళ్ళీ కలుసుకుంటామంటే అవకాశమే లేదు. అందుకని లాంగ్ లివ్, హ్యాపీ లైఫ్. మెరటో
మీకు పెళ్లి కుదిరితే పత్రిక పంపించండి, మేమంతా వచ్చేస్తాం. ఏమంటారు?
వచ్చేస్తాం.
అదే విధంగా మా అబ్బాయికి పెళ్ళంటే పత్రిక పంపిస్తాం, అందరూ వచ్చేయండి.
వచ్చేయండి. ఏయ్ తీరా బండి పోనే. Right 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 right. ఏ మెరటో, ఎందుకు డ్రైవర్ బండి తీయట్లేదు?
బావా?
నేను వెళ్తేనే బండి కదులుతుందండి.
సార్ ఎవరు?
నేనే ఇంజిన్ డ్రైవర్.
ఇదిగో డ్రైవర్, బండిలో కావాల్సిన వాళ్ళు ఉన్నారు, మెట్టాపాలను చూసి కుదుపు లేకుండా తీసుకుపో. వెళ్లే దారిలో మంచి హోటల్ దగ్గర ఆపి టిఫిన్ పెట్టించో.